Leviathan భయంకరమైన సముద్ర రాకాసి, బైబిల్లో చెప్పబడిన దారుణమైన మకరము, యూదుల గ్రంథాల్లోని భయంకరమైన జలచరము. బయటకు వచ్చింది అంటే లోకాంతం తప్పనిసరి అంటూ ఇటీవల సోషల్ మీడియాలో వైరల్గా మారిన వీడియోలను మీరు చూశారా? దీనికి బైబిల్తో లింకు ఉందని అనేకులు చెబుతున్నటువంటి మాటల్లో నిజముందా? దేవుడే స్వయానా దీన్ని సృష్టించి ఆ తర్వాత కంట్రోల్ చేయలేకపోయారని, యుగాంతం వచ్చే వరకు దాన్ని నిద్రలోకి పంపించారు అని, ఇప్పుడు అది నిద్రలేచి ప్రపంచాన్ని అంతం చేయబోతూ ఉందని వస్తున్నటువంటి వార్తలను ఎలా చూడాలి? ఇది నిజమా లేక కల్పిత కథ? Leviathan గురించి ఖచ్చితమైన వివరాలు తెలుసుకోవడానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం. సోషల్ మీడియాలో, ఫ్యాక్ట్ ఛానల్స్లో, ఆఖరికి న్యూస్ యాంకర్లుగా మారిన కొందరు పాస్టర్ల ఛానళ్లలో కూడా వస్తున్నటువంటి అంశాలలో కాల్పనిక అంశాలను తీసి పక్కన పెట్టి అసలైన విషయాన్ని లోతుగా తెలుసుకుందాం. దీన్ని క్యాథలిక్ దర్పణం గుండా పరిశీలించి వాస్తవాన్ని బట్టబయలు చేద్దాము. సముద్రంలో బోట్ల మీద ప్రయాణిస్తున్నటువంటి కొందరు టూరిస్టుల పక్కనే నీటిలో ఓ భారీ జలచరం కనిపించినటువంటి వీడియోలు వైరల్గా మారాయి. దీన్ని గూగుల్ ఎర్త్ నుంచి క్యాప్చర్ చేశారంటూ ప్రచారం జరిగింది. మరొక వీడియోలో షార్క్ మీద దాడి చేయడానికి సముద్రపు లోతుల్లో నుంచి బయటకు వచ్చిన Leviathan అంటూ ప్రస్తావించారు. ఈ వీడియోలు ఇప్పుడు సెన్సేషనల్గా మారాయి. కానీ ఇవి నిజమా? సోషల్ మీడియాలో వస్తున్న ఇలాంటి వీడియోలు ఎడిట్ చేసినవి అని, వీడియో ఎడిటింగ్ బాగా వచ్చినటువంటి నిపుణులు ఎడిట్ చేసిన వీడియోలు లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించినవని అనేక రకాల న్యూస్ ఛానల్స్ చెప్పాయి. అయితే ఈ Leviathan అనేది అసలు ఏంటి? బైబిల్లో కానీ యూదుల రచనల్లో కానీ దాని ప్రస్తావన ఉందా? ఇది మన ముందుండే ప్రశ్న. బైబిల్లో పలు చోట్ల Leviathan, Behemoth అనేటువంటి భారీ ప్రాణుల ప్రస్తావన ఉంది. ఉదాహరణకు Job 41లో చూస్తే, దాని నోటి నుండి జ్వాలలు వెలువడును, అగ్ని కణములు పైకి ఎగయును, దాని ఉచ్ఛ్వాసములు అగ్నిని ఎగజిమ్మును, దాని నోటి నుంచి మంటలు బయలువెడలును, దాని చర్మమున మెత్తని భాగమే ఉండదు, అంతయు ఇనుము వలె గట్టిగా ఉండును అని. కీర్తనలు 74లో కూడా ఇలాంటి మాటలు చూస్తాం. నీ మహాబలముతో నీవు సముద్రమును విభజించితివి, జలభుజంగముల తలలు చితకగొట్టితివి, రాకాసి మకరము శిరస్సులను చితకగొట్టితివి, దాని శవమును వన్యమృగములకు ఆహారము కావించితివి అని చెప్పడం చూస్తాం. అలాగే యెషయా 27లో ఆ దినమున ప్రభువు పదునును గట్టిదనమును గల తన మహా ఖడ్గముతో చుట్టజుట్టుకొని ఉండేటువంటి మహాసర్పమును, వక్రముగా ఉండేటువంటి మకరమును దండించును, సముద్రమున ఉన్న ఘటసర్పమును శిక్షించును. బైబిల్లోని ఈ మాటలను వింటే అది నిజంగానే భారీగా ఉండేటువంటి రాకాసి వంటిది అని, జయించడానికి మానవులకు అసాధ్యమైనటువంటి ప్రాణి అని అర్థమవుతుంది. అయితే ఆ వచనాలు నిజానికి లిటరల్గా ఆ జంతువు ఇలా ఉంటుంది అని వర్ణించినటువంటి వివరణలు కావు. అవి రూపకాలంకారంగా బైబిల్ చెప్పింది. బైబిల్లో ఇలాంటి రూపకాలంకార వర్ణనలు అనేకమున్నాయి.
నిజానికి అలా చెప్పబడినటువంటి రూపకాలంకారం వెనుక నిజంగానే కొన్ని విషయాలు దాగున్నాయి. సముద్రంలో ఉండే ఓ భారీ స్థాయి రాకాసే Leviathan అని క్యాథలిక్ చర్చి ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పటి వరకు మనకున్నటువంటి శాస్త్ర సాంకేతికత కూడా ఇలాంటి దారుణమైనటువంటి ఒక జీవి ఉంది అని చెప్పలేదు. శ్రీసభ పితామహుడైనటువంటి పునీత అగస్టీన్ వారు, అలాగే పునీత థామస్ అక్వైనస్ వంటి వారు కూడా లెవియథాన్ని సైతానుకు సూచనగా పోల్చారు. అయితే సైతాను కూడా శరీరం కలిగినటువంటి జీవి ఏం కాదు. యోబు గ్రంథం 41వ అధ్యాయం చెబుతున్నదంతా చెడు అనేది ఎంత పెద్దదైనా, ఎంత బలమైనదైనా, సముద్రాన్నే శాసించగలిగేంత పెద్ద జంతువైనా సరే దానిపై దేవునికి అధికారం ఉంది అని ఆ వచనాలు తెలియజేస్తున్నాయి. దేవుని ప్రణాళికను వ్యతిరేకిస్తున్నటువంటి శత్రువుల గురించి, శక్తుల గురించి యెషయా గారు కూడా ఆ విధంగా పోల్చారు. యోబు 41లో Leviathan గుణాలను పరిశీలిస్తే దాని నోటి నుంచి అగ్నిజ్వాలలు వస్తుంటే చర్మమేమో ఇనుము వలె ఉంది అని అన్నారు. అయితే సముద్రంలోని ఏ ప్రాణి ఇలాంటి లక్షణాలను కలిగి లేదు. సముద్రంలో అత్యంత పెద్దదైనటువంటి నీలి తిమింగలాలు అలాంటివి ఉన్నాయి. కానీ ఈ వర్ణనకు సాటి వచ్చేటువంటి ప్రాణులు అవి కావు. ఇతర జాతులను ఇజ్రాయేలీలు సముద్రంగా వర్ణించేటువంటి వారు. బైబిల్లోని చివరి పుస్తకమైన దర్శన గ్రంథంలో రోమా రాజ్యాన్ని సముద్రంతోనూ, రోమా రాజును సముద్రంలో నుంచి బయటకు వచ్చే మహాఘట సర్పముగాను బైబిల్ వర్ణించింది. ఇజ్రాయేలీలకు శత్రువులుగా ఉన్న వారిని వర్ణించేందుకు ఆ కాలంలో ఇలాంటి రూపకాలంకారాన్ని ఆనాటి రచయితలు ఉపయోగించారు. ఆ చరిత్ర తెలుసుకోకుండా ఇలాంటివి నమ్మడం మూఢత్వమే అవుతుంది. ఆధారాలు లేని ఇలాంటి వాదనలను నమ్మవద్దు అని పునీత పౌలు గారు కూడా బైబిల్లో హెచ్చరించారు. కనుక దీన్ని లోకాంతంతో ముడిపెట్టి అడ్డదిడ్డంగా వాగేటువంటి పాస్టర్లతో కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు నిజంగా ఘట సర్పం అంటే ఏమిటో, ఆ సర్పంతో పోల్చబడిన రాజు ఎవరో, ఆ రాజు చరిత్ర ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లోను కామెంట్లోనూ ఇచ్చినటువంటి దర్శన గ్రంథం లేదా ప్రకటన గ్రంథం బైబిల్ స్టడీ చూడగలరు. Thank you.